ఇక్కడ అమ్మవారి పటం వేస్తూ ఉన్నారు. అసలు ఆ పటం ప్రత్యేకత ఏంటి, ఎందుకు వేస్తున్నారు పటము, ఆ డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాం. మీ పేరండి?
దేవుని శ్రీకాంత్, అంబర్పేట.
ఓకే, ఎక్కడి నుండి వస్తున్నారు?
అంబర్పేట నుంచి.
అంబర్పేట నుండి. ఈ పటం చాలా డిఫరెంట్ గా ఉంది. నార్మల్ గా అందరూ కూడా బోనం సమర్పిస్తూ ఉన్నారు. ఈ పటం ప్రత్యేకత ఏంటో చెప్తారా?
అమ్మవారికి ఇష్టమైంది పటము. అమ్మవారికి అప్పుడు ఎల్లమ్మ తల్లికి లగ్గం ఒక్కటి అవుతుంది, నాగవెల్లి చేయరనమాట. నాగవెల్లి కాలేదని చెప్పి పరశురాముడు పుట్టి బాధలు పెట్టినందుకు అమ్మవారికి మళ్ళా నాగవెల్లి కాలేదని చెప్పి నాగవెల్లి చేస్తాడు. ఇట్లా పటం కొట్టి నాగవెల్లి చేస్తారనమాట. దాని గురించి అమ్మవారు నాకు ఏటేటా నాకు ఇట్లా పూజలు చేసి, నా పండగలు చేసి, కళ్యాణం చేసి, నాకు నాగవెల్లి పటం చేసి, పటంలో తలబండారు వేసి పూజ చేస్తే వాళ్ళ బాధలు కష్టాలు దూరవారం చేస్తా అని చెప్పి అప్పుడు అమ్మవారు కోరుకుంటుంది. అమ్మవారు ఎట్లా కోరుకుంటుందో అట్లా ఇప్పుడు శివశక్తి గణాదులకు, శివ sigam వచ్చిన వాళ్ళకు, ఎవరైనా మొక్కుబడి ఉన్న వాళ్ళు వాళ్ళందరూ ఇట్లా పట్నాలు వేసుకొని అమ్మవారి కళ్యాణం జరిపించి పటం లోపల కూర్చుండబెట్టి అమ్మవారికి బండారు వేసి అమ్మవారి పటం తొక్కి అదే ప్రసాదం లాగా పటం తొక్కి అమ్మవారికి బోనం తీసుకొని వెళ్ళిపోయి అమ్మవారికి సమర్పించి వస్తారు అన్నమాట.
ఓకే, అంటే ఇక్కడ కళ్యాణం చేసి ఇక్కడ నుంచి బోనం తీసుకొని వెళ్తారు.
అమ్మవారికి కళ్యాణం అంటే ఇష్టం కాబట్టి అమ్మవారికి కళ్యాణం చేసి ఆ పటం వేసి బోనం తీసుకొని అమ్మవారికి ఎక్కిస్తారు.
మీరు ఫ్యామిలీ మెంబర్స్ అంతా వచ్చారండి? ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారా?
మేము ఫ్యామిలీ మెంబర్స్ ఏం రాము. మాకు ఇట్లా శివశక్తి గణాదులు పండుగలు చేయించుకునే వాళ్ళు, బోనాలు తీసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఆర్డర్స్ చెప్తే వస్తాము. మళ్ళా పటాలు ఉంటే పటాలు చేస్తాము, బోనాలు ఉంటే శివశక్తులకు మేము డోలు కొడితేనే దేవుడు వస్తుంది కాబట్టి మేము డోలు కొడితే వాళ్ళకి దేవుడు వచ్చి అమ్మవారు ఎట్లా ఆడిపిస్తే అట్లా ఆడుకుంటూ అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి బోనం ఎక్కిస్తారు.
ఓకే, అంటే ఇప్పుడు ఆ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు ఇప్పుడు ఇది చేపిస్తూ ఉన్నారనమాట.
ఎవరైనా మొక్కుబడి ఉంటే, ఎవరు మొక్కుకుంటే వాళ్ళు అమ్మవారికి ఇట్లా పట్నం వేపిస్తా అంటే మేము వచ్చి ఒగ్గు వాళ్ళతో చేపిస్తారు కాబట్టి పటం మేము ఒగ్గోళ్ళం వచ్చి పటం వేసి అమ్మవారి కళ్యాణం జరిపిస్తాం.
ఓకే, కళ్యాణం జరిపించిన తర్వాత ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే మొక్కున్నారో వాళ్ళు వెళ్ళి బోనం సమర్పించుకొని వస్తారా?
బోనం సమర్పించుకొని అమ్మవారి కొడి బియ్యం పోసి మొక్కు తీర్చుకొని వస్తారనమాట.